కొందరు సౌత్ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ఆరోపణలు వారు చేస్తూ ఉన్నారు. సౌత్ సంబంధించిన ఏ నాయకులు కూడా పాకిస్తాన్కు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు మాట్లాడతలేరు. సిద్ధరామయ్య గారైనా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అయినా, అదే కాకుండా కర్ణాటక పీసీసీ ప్రెసిడెంట్ డీకే శివకుమార్ గారైనా, ఎవరైనా కూడా పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యలను కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ ఖండించింది. సౌత్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదే కాకుండా C W C Congress party working committee కావచ్చు, తీవ్రంగా ఖండించింది. కాకపోతే భారతీయ జనతా పార్టీ అనవసరంగా ముస్లింల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి బీహార్ ఎలక్షన్ల కోసం మీరు జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన వాడుకోవద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అమిత్ షా గారే చాలా స్పష్ట అఖిలపక్ష సమావేశానికి ముందు క్షమాపణ చెప్పారు. కేంద్ర భద్రతా వైఫల్యం మూలంగా సంఘటన జరిగింది, నన్ను నన్ను నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి అమిత్ షా గారు చెప్పారు. గతంలో పుల్వామా కూడా అదే ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించినా కూడా, అదే కాకుండా సిఆర్పిఎఫ్ జవాన్లకు హెలికాప్టర్ కావాలని చెప్పేసి కోరినా కూడా ఆనాడు హెలికాప్టర్ ఇవ్వకపోవడం మూలంగా ఆ సంఘటన జరిగిందని చెప్పేసి సత్యపాల్ మాలిక్, మాజీ గవర్నర్ జమ్మూ కాశ్మీర్ చాలా స్పష్టంగా చెప్తే నరేంద్ర మోడీ గారు గప్చుప్పుకుండని చెప్పేసి పుల్వామా దాడిన ఆనాడు ప్రధానంగా రాజకీయం కోసం వాడుకున్నారు. కాబట్టి ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటన కూడా బీహార్ ఎలక్షన్ కోసం వాడుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కాబట్టి మీరు భద్రతా వైఫల్యాన్ని బూచిగా చూపిస్తూ హిందువులు ముస్లింలు అని చెప్పేసి విభేదాలు తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం దయచేసి వాడుకోవద్దు. ఖచ్చితంగా పాకిస్తాన్ చేసినటువంటి చర్యలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండించింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా చూసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా కూడా, ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తే అనవసరంగా పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తాం.